Hi friends, welcome to our channel. నేను మీ సునీత. ఈ రోజు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇక స్టోరీలోకి వెళితే, వెంకటాపురం ఓ చిన్న గ్రామం. మట్టి వీధులు, పచ్చని పొలాలు, పగటివేళ ఎండతో కాలిపోయే గాలి, కానీ జనం హృదయాల్లో మాత్రం చల్లదనం ఉండే ఊరు. ఇక్కడే ఉంటారు శారద, ఓ మిడిలేజ్ మహిళ. ఆమె భర్త 10 ఏళ్ల కిందట చనిపోయాడు. అప్పటినుంచి కొడుకు సత్యం, కోడలు సౌమ్య, అల్లుడు అన్వేష్ వీళ్లతో కలిసి ఉంటోంది. అన్వేష్ ఓ పట్టణంలో ఉద్యోగం చేసేవాడు. కాని ఉద్యోగం కోల్పోయాక ఊరికి వచ్చి తాతయ్య వల్ల మిగిలిన పొలాలను చూసుకుంటూ ఉంటాడు. అతనికి సత్యం భార్య సౌమ్య చిన్ననాటి ప్రేమ. పెళ్లి అయిపోయినా వారి మధ్య ప్రేమ తగ్గలేదు. కాని ఉద్యోగం పోయిన తర్వాత అన్వేష్లో ఏదో కోల్పోయిన శూన్యత వచ్చింది. శారద ప్రేమించే తల్లి లాంటి వ్యక్తి. అన్వేష్ ఎప్పుడూ ఆమెతో మాట్లాడటం, కలిసి కూరగాయలు తీయడం, పొలాల్లో పనిచేయడం మొదలయ్యాయి. ఆమె ప్రేమ ఆమె సొంత కొడుకు కన్నా ఎక్కువగా అన్వేష్ మీద చూపుతోంది. ఏమ్మా, నీ చేతిలో నూనె వాసన ఎందుకింత? నీకోసం పూరీలు వేశాను నాయనా. నువ్వు నచ్చినట్లు తినాలి కదా అంటూ నవ్వుతుంది శారద. ఆ నవ్వులో తల్లి మమకారం ఉంది. కాని అన్వేష్ హృదయంలో మాత్రం అది మెల్లగా వేరే బంధానికి మారుతోంది. ఒంటరితనం, పట్టణ ఒత్తిడి నుంచి ఓట కలిగిన ఈ గ్రామీణ శాంతం, అందులో శారద దగ్గర నుంచి వస్తున్న ఆత్మీయత అన్నీ కలిసి ఏదో కలిపేస్తున్నాయి అతని మనసును. ఒక రోజు రాత్రి వర్షం కురుస్తోంది. ఇంట్లో విద్యుత్ లేదు. అన్వేష్ ఒంటరిగా తడి చొక్కాలో బయట నుండి వచ్చి ముందుబాటు లేకపోవడంతో శారద దగ్గర నుంచి టవల్ తీసుకుంటాడు. ఆ క్షణం ఆ కన్నుల మధ్య ఓ మౌనత ఆగిపోయింది. శారద చూపు తల్లి చూపులా లేదు. అన్వేష్ చూపు గౌరవంతో పాటు ఆకర్షణ కలిసిన భావన. ఆ రోజుతో వాళ్ల బంధం మౌనంగా మారిపోయింది. వీధులు నిశ్శబ్దంగా ఉన్నాయి. పక్కింట్లో పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంట్లో శారద బజ్జి వేస్తోంది. అన్వేష్ చీకటి నలుపులో కూర్చుని ఆమెను చూసి నవ్వుతున్నాడు. నువ్వు పక్కనే ఉంటే నాకు వేరే ప్రపంచం అవసరం లేదు అమ్మయ్యా అని అన్నాడు అన్వేష్. శారద చిన్నగా నవ్వింది. కాని ఆ నవ్వులో అయోమయం ఉంది. తన కొడుకు లాంటివాడు ఇలా మాట్లాడితే అదేంటి ఈ భావన? అన్వేష్ మానసికంగా తల్లితనం, ప్రేమ, అనుబంధం అన్నీ కలిపేసుకున్నాడు. అతడి కోణంలో ఇది తప్పేం కాదు. కానీ శారద, ఆమె మనసులో తాత్విక పోరాటం మొదలైంది.
ఒకరోజు శారద భర్త ఫోటో ముందే కూర్చుని ప్రశ్నించింది. నీ కొడుకు స్థానంలోని వాడితో ఇలా అనిపిస్తే ఇది పాపమా? లేక ప్రేమ పాపం కాదు అనే నూతన నైతికతనా? అప్పటినుంచి ఆమె అన్వేష్కి దూరంగా ఉండే ప్రయత్నం మొదలుపెట్టింది. అన్వేష్ తనలో ఒంటరితనాన్ని సహించలేకపోయాడు. సౌమ్యతో ఉన్న బంధం బాహ్యంగా సరైనదే కాని గుండెల్లో శారద కోసం ఎదురు చూపులే. నీ మౌనం నాకు బాధ కలిగిస్తోంది అని ఒకరోజు అన్వేష్ చెప్పాడు. శారద, అది బాధ కాదు. అది సమాజానికి ఇచ్చే గౌరవం. అన్వేష్, ఇక్కడ మనం ఉన్నాం. మన మధ్య ఉన్నదే నిజం. శారద ఆ మాటలు విని కన్నీళ్లు పెట్టుకుంది. కాని ఏమీ మాట్లాడలేదు. ఆమె మౌనం అన్వేష్కు అంగీకారంగా అనిపించింది. అదే తప్పు. తరువాతి రోజుల్లో వారిద్దరూ పొలాల్లో కలిసి పని చేస్తారు, ఇంట్లో వంట చేస్తారు, కాని మాటలు తక్కువ. ఒకసారి అన్వేష్ చేతిని పట్టుకుని శారద ప్రశ్నించింది. నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా? తల్లిగా కాదు, మరో రూపంగా. అతడు మౌనంగా తల ఊపాడు. ఆమె కళ్లలో నీరు నిండిపోయింది. సత్యం అన్నీ గమనిస్తున్నాడు. అతడి భార్య సౌమ్య మౌనంగా ఉండడం, అన్వేష్ వెతలతో తిరగడం, అమ్మ కనిపించే మార్పులు అన్నీ కలిపి అతనికి అర్థమైంది, ఇక్కడ ఏదో అసాధారణంగా జరుగుతోంది. ఒకరోజు సత్యం ఆడిపోయినట్టు తలుపులు మూసి శారదను అడిగాడు. నీవు మా అన్వేష్తో ఏమైనా ఉంది అన్న అనుమానం నిజమా? శారద మొహం శూన్యంగా మారింది. అది ప్రేమ కాదు సత్యం. అదొక మానవ బలహీనత. నేను బాధపడుతున్నా. నన్ను నమ్ము. సత్యం, అమ్మా, నువ్వు నన్ను మోసగించలేదు. కాని నీ మౌనం నన్ను కడుపు తినేలా చేస్తోంది. అంతే. ఇంట్లో వాతావరణం మార్చిపోయింది. శారద మౌనంగా ఆ ఇంటిని విడిచి వెళ్ళింది. అన్వేష్ ఆ రాత్రి రాలిపడిపోయాడు. ఒంటరితనంతో, బాధతో తన పాపానికి శిక్ష స్వీకరించేందుకు సిద్ధం. ఊరు నెమ్మదిగా మరిచిపోయింది. శారద ఊరు వదిలి ఓ దేవస్థానంలో ఆశ్రమ జీవితం ప్రారంభించింది. ఆమె ప్రేమను మరచింది కాదు, దాచుకుంది. అన్వేష్ తన జీవితంలో ప్రేమ అనే పదానికి ఒక కొత్త అర్థం ఇచ్చుకున్నాడు. నన్ను ప్రేమించిన వాళ్లను నష్టపోకుండా ఉండటం. కొన్ని నెలల తర్వాత శారద పిలవడంతో అన్వేష్ అక్కడికి వెళ్ళాడు. ఇద్దరూ హుండీలో రూపాయలు వేసి దేవుడికి నమస్కరించారు. అన్వేష్ చెప్పాడు, ఇది ప్రేమ కాదు అమ్మా. ఇది ఒక జీవితం నుండి మరొక జీవితం వైపు నడక. శారద కన్నీళ్లతో నవ్వింది. నీకు మౌనంగా జీవించాలనే ధైర్యం ఉంది. అదే నిజమైన ప్రేమ రుజువు.